షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తు రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమియ్యగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కపిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబవక్ష పూజాయలో పకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించే జలములను. అచ్చెరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చో ఓ దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాయును నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయ్యా నీ వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.
దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచితివి, నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి సాదయమాయ. ధన్యము దారక ఓ సాయి, నీలో నిలిచెను శ్రీ సాయి, నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామను బ్రతికించితివి, పాము విషము తొలగించి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజికి క్షయరోగం నశయించే అతని సహనం, ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. షిరి ముస్లిం అనుకుని నిను మేఘ తెలుసుకుని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడి వాస సాయి ప్రభో, దత్తికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం.
డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతకు శ్రీ దత్తునిగా, నియోను కరకు మారుతిగా, చిడంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గణకు సత్యదేవునిగా, నరసింహస్వామికి జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించే నీవు బ్రోచితివి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. అందరిలో నా నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసుగుమయా నీవు జ్ఞానమును. షిరిడి సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలిచెదము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. నా ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిశ, మా పాపముల కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మమ్ము దరిచేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో, దత్తికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం, నీలో సృష్టి వ్యవహారం, నీలో సృష్టి వ్యవహారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, రాజాదిరాజ యోగిరాజా, పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.